హలో గైస్, మనలో చాలా మందికి సో ఫస్ట్ దూడగా ఉన్నప్పుడు ఎన్ని పళ్ళు ఉంటాయి, అసలు ఒక్కొక్క పళ్ళుకి ఎన్నెన్ని సంవత్సరాలు ఉంటుంది, దుక్కులో ఎన్ని ఏళ్ళు ఉంటాయి, ఇది చాలా మందికి తెలియదు. సో చాలా మంది ఎవరిని అడిగినా కూడా మా తాతలను అడగాలి, లేదు పెద్దవాళ్ళని అడగాలి, మనకు పూర్తిగా తెలియదు అంటూ ఉంటారు కదా. సో ఎన్ వచ్చేసి మన పక్కన ఉన్నారు, చాలా అనుభవజ్ఞులు అనమాట ఇట్లాంటి దాంట్లో. సో ఫస్ట్ పళ్ళు గురించి తెలుసుకుందాం, దాని తర్వాత సుడుల గురించి తెలుసుకుందాము. ఫస్ట్ పళ్ళు గురించి నా చెప్పండి, నా ఫస్ట్ పాల పళ్ళు నుంచి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. ప్రతిదానికి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది గ్యాప్, దుక్కుల్లో ఎన్ని ఏళ్ళు ఉంటుంది, అసలు లైఫ్ స్పాన్ ఎన్ని ఎన్ని రోజులు ఉంటుంది, పూర్తిగా చెప్పండి మా వ్యూవర్స్కి.
అవునా. ఫస్ట్ అయితే ప దూడప్పటి నుంచి పాల బొల్లు పాల బొల్లు అంటాము. రెండున్నర మూడు సంవత్సరాల లోపల పళ్ళు వేస్తుంది. పళ్ళు వేసినప్పుడు రెండు బొల్లుకి వస్తుంది. రెండు బొల్లు నుంచి మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత అటు ఇటుగా ఒక నెలకు నాలుగు బొల్లుకి వచ్చేస్తుంది. నాలుగు బొల్లు తర్వాత ఒక సంవత్సరం అటు ఇటుగానే మళ్ళీ ఆరు బొల్లుకి వస్తుంది. ఆరు బొల్లు నుంచి ఒక సంవత్సరం తర్వాత కడబడి కడ నుంచి మళ్ళీ దుక్కులకు వస్తుంది. సంవత్సరానికి ఒక దుక్కి.
అంటే రెండు రెండున్నర సంవత్సరం మధ్య వరకు ఉండేది పాల పళ్ళు.
పాల పళ్ళు
సో దాని తర్వాత మనిషి అయితే రెండు పళ్ళు, రెండు పళ్ళు నుంచి నాలుగు పళ్ళుకి రావడానికి వచ్చే టైం వచ్చేసి వన్ ఇయరా?
రెండు బళ్ళు వన్ ఇయర్.
అంటే ప్రతి ఎద్దుకి ఇలానే జరుగుతుందా, కొన్ని ఎద్దులకి అలా ఇలా జరుగుతుంది?
ప్రతి ఎద్దుకు కానీ ఆవుకు కానీ ప్రతి ఒక్కటికి అంతే అంతే జరుగుతుంది.
అంతే జరుగుతుంది. సో మళ్ళీ నాలుగు పళ్ళు రావడానికి
నాలుగు బళ్ళు రావడానికి రెండేళ్ళు పడుతుంది. అంటే రెండు బళ్ళు తర్వాత నాలుగు బళ్ళు.
అంటే రెండు పళ్ళు తర్వాత నాలుగు పళ్ళు కదా, ఆ గ్యాప్ ఎంత టైం అని? One year two years?
One years one ఇయరే
One year. రెండు పళ్ళు నుంచి నాలుగు పళ్ళు పడడానికి వన్ ఇయర్, నాలుగు పళ్ళు నుంచి ఆరు పళ్ళు పడడానికి one year.
one year one year one year.
So ఆరు పళ్ళు అయిపోయిన తర్వాత కడ కడ ఎన్ని ఏళ్ళు ఉంటుంది?
ఆరు బళ్ళు అయిపోయినప్పుడు కడ కడ ఒక సంవత్సరం అది కూడా.
సో అది అయిపోయిన తర్వాత దుక్కుకు వచ్చినట్టు.
అది అయిపోయిన తర్వాత దుక్కుకు వచ్చినట్టు. అవును, దుక్కి దుక్కి తర్వాత మళ్ళీ పది పది పదకొండు ఏళ్ళు ఉంటుంది.
దుక్కు ఎన్ని ఏళ్ళు ఉంటుంది ఎద్దు? పది పదకొండు ఏళ్ళు.
పదకొండు ఏళ్ళు పన్నెండు ఏళ్ళు కూడా ఉంటుంది.
సో ఓవరాల్గా ఒక ఎద్దు లైఫ్ టైం లైఫ్ టైం వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు.
కష్టపడే దాన్ని బట్టి ఉంటుంది అది. ఇరవై అంతే, ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలకు ఇది అయిపోతాయి.
మన సైడ్ ఉండే ఎద్దులు దాదాపు దుక్కు దుక్కు ఓకే. ఇప్పుడు ఇప్పుడున్న ఎద్దులు దుక్కుల్లో ఎన్ని ఏళ్ళు మీరు చూసిన దాంట్లో హైయెస్ట్ అంటే ఇప్పుడున్న వాటిల్లో
ఇప్పుడున్న వాటిల్లో దాదాపు దుక్కుకు వస్తే పన్నెండు పదమూడు ఏళ్ళ లోపల ఇది.
మీరు కొంచెం అంటే గతంలో I mean మీరు చిన్న వయసులో ఉన్నప్పుడు అప్పుడు సో ఇంచుమించు ఇంతే.
నేను చిన్న వయసు నుంచి కూడా. అవును అవును,
సో దాన్ని తీసుకునే ఫుడ్ దానాలను బట్టి ఉంటుందా?
దానాలు బట్టి మనం కష్టపడే కష్టపడే మనం మడకు బండికి అన్ని తోలుతాం కదా, ఆ కష్టపడే దాన్ని బట్టి ఉంటాయి
సో గైస్ విన్నారు కదా. సో ప్రతి పళ్ళుకి రెండు పళ్ళు నుంచి నాలుగు పళ్ళుకి, నాలుగు పళ్ళు నుంచి ఆరు పళ్ళుకి, ఆరు పళ్ళుల తర్వాత కడ, కడ తర్వాత దుక్కులు ఎన్ని ఏళ్ళు ఉంటుందో క్లియర్ గా తెలుసుకున్నారు కాబట్టి దాని తర్వాత సుడుల గురించి తెలుసుకుందాం.
కడ.
చాలా మంది ఈ సుడు ఉంటే ఏదో డేంజర్ అని, ఈ సుడు ఉంటే అసలు సేల్ కావని చెప్పి కొన్ని ఉన్నాయన్నమాట. అందులో ఎన్ని సుడులు ఉన్నాయి, ఒక్కొక్క సుడికి ఏంది ఆ వ్యత్యాసం ఏంది అనేది పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఇప్పుడు పళ్ళు గురించి ఒక ఐడియా వచ్చింది, కానీ ఇంకొంతమంది ఇది కూడా డౌట్ చాలా మందికి ఉంటుంది, ఏడు గిట్టుగాడు ఉండే వాటిని పట్టకూడదు అంటారు, అసలు దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి.
అవునా.
అసలు ఏ ఏడు గిట్టుగాడు అంటే ఏంటి?
మా ఎద్దుకు మామూలుగా అయితే ఎనిమిది బండ్లు ఉంటాయి. ఆ దానిలో కొంత ఎద్దు దీనిలో పుట్టేదానిలోనే ఏడు బండ్లు పుడతాయి కొన్నాంటికి, ఏదో రేర్.
సో కొన్ని అలాంటి పట్టొచ్చా పట్టకూడదా?
అవి కొందరు పడతారు, ఏం కాదు.
పడితే కూడా ఏం కాదు. సో కొంతమంది పట్టకూడదు అని చెప్తా ఉంటారు కదా.
కొంతమంది పట్టకూడదని చెప్పేసి వెళ్ళిపోతారు. కొన్ని తర్వాత ఆరు బండ్లే ఉంటాయి, అవైతే అంత రేర్, ఆ చాలా మంది పట్టరు.
ఓకే, ఓకే.
ఏడు బళ్ళు ఉంటే మాత్రం ఏడు లోకాలు తిరిగి పట్టచ్చు అని చెప్పేసి అంటారేమో కానీ ఆరు బళ్ళు అయితే ఖచ్చితంగా పట్టరు.
సో విన్నారు కదా గైస్, పళ్ళు గురించి అయితే ఇది ఒక క్లారిటీ. ఏడు కాడ అనే వాళ్ళకి కూడా చాలా మంది ఏడు గిట్టుగాడు ఉండేదో కూడా నా డౌట్ క్లారిఫై అయిందని అనుకుంటున్నాను.
అవును.
ఇప్పుడైతే సుళ్ళు గురించి తెలుసుకుందాం. సుళ్ళు గురించి ఒక ఆవును చూపించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తే చెప్తారు అన్నగారు. సో ఇప్పుడు సుళ్ళు గురించి అయితే డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వినండి. చెప్పండి దగ్గర
ఇప్పుడు ఇక్కడ తల ముందర ఉండే భాగంలో ఇది తాకుసుడి అంటాం.
అక్కడ కెమెరా
ఇక్కడ ఇది తాకుసుడి అంటాం. దీని పక్కన మళ్ళా ఇంకొక సుడి ఉంటే ఖచ్చితంగా బాసికాసుడి అంటాం.
బాస్కల్ సుడి
బాసికాసుడి దా బాసికాసుడి ఉండేటప్పుడు ఖచ్చితంగా కొందరు పడతారు, కొందరు పట్టరు, కొందరు పడతారు, కొందరు పట్టరు.
దా ఆడే చూసి మాట్లాడు.
అది పెళ్లి కాని వాళ్ళు పడతారని ఒక పెద్దవాళ్ళ నుంచి ఆన ఆనవాయితీలాగా చెప్తారు.
ఓకే.
అది ఇక్కడ ఇక్కడికి వచ్చే లోపల
కింద కింద
ఎడ ఎడ ఇది ఇక్కడ ఇట్ట కలర్లో ఇటు తెలుగు పుట్టిందంటే ఈ కంటి భాగంలో కంటిపులు అంటాం.
కంటిపులి వినిపిస్తుందా?
కంటిపులు అంటాం,
వాయిస్ వినిపిస్తుందా?
కంటి కంటిపులు అంటాము. అది చాలా మంది పట్టరు, ఎక్కువగా పట్టనే పట్టరు.
ఓకే. ఇంగి పక్క వచ్చాను.
ఇది
సో ఎందుకు నా కంటి
కంటి పులి వస్తే ఇంటి పులి పోయినట్టు అనే అర్థం అని తరతరాలుగా దానికి కొందరికి జరుగుతుంది, అవుతాయి కొందరికి కొందరికి ఏదన్నా జరగచ్చు, ఇది కావచ్చు, పట్టరు.
ఓకే తరతరాలుగా వస్తున్నది. సో పడితే ఏమన్నా అవుతుందా నిజంగా కొందరికి? ఓకే. నెక్స్ట్
ఇక్కడికి వచ్చే లోపల
పర్లే పర్లేదు కనిపిస్తుంది.
ఇది తాకుసుడి. ఈ భాగం నుంచి ఈ భాగానికి వచ్చే లోపల ఇక్కడ ఇటా సుడి ఈ మధ్యలో ఉంటే ఇది తాకుసుడి అంటాం,
సో ఈ భాగం నుంచి ఈ భాగంలో వచ్చే సుడిని తాకు సుడి.
తాకుసుడి అంటాం.
సో అది ఉండొచ్చా?
ఇది ఉండొచ్చు, ఇది ఖచ్చితంగా ఉంటాయి, ప్రతి ఒక్క దానికి ఉంటాయి, ఆవు కానీ ఎద్దు కానీ అన్నిటికీ ఉంటాయి.
ఓకే ఓకే ఓకే.
ఇక్కడ గోపురం పైన వచ్చే సుడి ఇది గొడుగు సుడి అంటారు.
గొడుగు సుడి,
ఇది గొడుగు సుడి అంటారు. ఇంకొచ్చి తమిళనాడు వాళ్ళు ఏమంటారంటే పాతాళ సుడి అంటారు. వాళ్ళు అసలు పట్టరు.
పాతాళ సుడి పట్టరు. సో ఈ ప్లేస్లో వచ్చే గొడుగు తమిళనాడు వాళ్ళు పట్టరు.
ఈ ప్లేస్లో గొడుగు సుడి వచ్చే దీనిలో పట్టనే పట్టరు పట్టరు పట్టరు.
ఓకే.
మళ్ళీ ఇక్కడికి వస్తే ఖచ్చితంగా ఇది రొమ్మాసులు, దేండా చూడండి, ఇది రొమ్మాసులు అంటాం.
రొమ్మాసులు అది ఉంటే ఏమన్నా ప్రాబ్లం అవుతుందా?
ఇది ఉంటే కొంతమంది ఈ ఈ రెండు పక్కలా ఉంటాయి, అదే మాత్రం ఈ పక్క ఉంటుంది, ఆ పక్క ఉంటుంది.
ఓకే.
అది ఈ పక్క ఉండింది అనుకో, ఎడం ఎడం వైపు ఉంటే ఎడం పక్క ఎడం పక్క రొమ్మాసి అంటాం.
ఓకే.
ఈ పక్క కుడి పక్కనే ఉంటే కుడి పక్క కుడి పక్క అందరూ పడతారు, ఎడం పక్క కొందరు పడతారు, కొందరు పట్టలేరు.
ఓకే.
అదే ఒకటి. ఆ రొమ్మాసే నేరుగా ఈ పక్క దిగి ఈ సుడి కొట్టిందంటే గంగడోలు కాడ, ఈ గంగడోల వైపు ఎడగాని సుడి కొట్టిందంటే ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఇది ఖచ్చితంగా ఉరుబస్సుడి, ఉరుబస్సుడి డేంజర్.
ఉరుబోస్తుడి. సో అది కొంచెం డేంజరా?
అది ఎవరు పట్టరు, మన తెలుగు ఎవరైనా కూడా అది ఉరుబస్సుడి దాన్ని వదిలే వదిలే అనేస్తారు ఖచ్చితంగా.
సో చాలా మంది పట్టరు, మన తెలుగు వాళ్ళు పట్టరు. ఓకే. ఇంకా నెక్స్ట్ ఇంకేమున్నాను?
ఇక్కడ ఇక్కడ నుంచి ఇట పాయి కొట్టి ఎడ సుడి ఉండిందనుకో ఖచ్చితంగా పొరక సుడికి వస్తాం.
ఎక్కడ?
ఇక్కడ నుంచి ఈ బిత్తుడి దీనిలో ఏడారన్నా వస్తుంది సుడి ఒకటి.
ఓకే.
ఆ సుడి ఈ సుడి వచ్చిందనుకో ఖచ్చితంగా ఇది పొరక సుడికి వస్తుంది. ఇది గ్యాప్ ఉండాల, అది ఉండదు.
అది ఉండొచ్చా?
పొరక సుడి ఖచ్చితంగా పడతారు.
ఓకే.
చాలా మంది పడతారు, ఎవరు పట్టరు రేర్. అది అదొకటి.
సో సుడి సుడి అంటే ఏదో అనుకోవద్దండి, ఇదే ఇట్లాంటివి కదా సుళ్ళు.
ఇట్లాంటి సుడి.
సో ఇలాంటివే రకరకాల సుళ్ళు అయితే ఉంటాయి.
అవును అవును
సుడి అంటే ఇది. సో ఇంకా రకరకాల ఎక్స్ప్లెయిన్ చేసే దాన్ని బట్టి ఉంటాయి.
అవును.
ఇంకా నెక్స్ట్ ఏదైనా
నెక్స్ట్ వచ్చి ఇట్టా సుడి ఈ పక్క ఉండి ఈ పక్క ఉంటే ఖచ్చితంగా పాడి సుడి,
పాడి సుడి, అది పట్టచ్చా?
అది పట్టరు, చాలా మంది పట్టరు.
పట్టరు. సో సుళ్ళు ఇన్నే ఉన్నాయినా?
ఇది సుడి ఎక్కడొచ్చేది, ఇక్కడ ఇక్కడ సుడి కొట్టి తోక్కడ ఇటు సుడి కొట్టి ఇటు కిందికి దిగజేస్తుంది,
అదేం సుడి?
అది గూటం సుడి.
గోటం సుడి, అది కొనొచ్చా?
అది కొంటారు,
సో ఇది ఓన్లీ ఆవులకే వర్తిస్తుంది, ఎద్దులకు కూడా?
ఎద్దులు కూడా వర్తిస్తుంది. ప్రతి ఒక్క గొడ్డుకి ఇదే మాత్ర సుళ్ళు.
సో పళ్ళు ఎలాగైతే వర్తిస్తుందో అండ్ ఆవులు అండ్ ఎద్దులకు కూడా వర్తిస్తుంది.
అది ఇక్కడ ఇదే మాత్ర దీనిలో ఉండి ఏ గొడ్డు అయినా కూడా నల్లగా ఒకటే ఉంటే అది అగ్నిమచ్చ.
ఓకే ఓకే
అగ్నిమచ్చ అనేది ఖచ్చితంగా దాని ప్రభావాన్ని చూపిస్తుంది.
ఓకే ఓకే అంటే మేలా నష్టమా?
అది నష్టమే. ఇది ఎవరు పట్టరు, సామాన్యంగా పట్టరు.
నష్టం. ఓకే
అగ్నిమచ్చ ఉంటే ఖచ్చితంగా అది అగ్నిమచ్చలో వదిలే ఇబ్బంది వేస్తారు. ఎంట పుట్టిందనుకో ఏ సుడైనా ఓకే లెక్కలే.
ఓకే. సో ఇప్పుడు చెప్పినవన్నీ అయిపోయినాయా?
ఓకే, అదొకటి.
సో ఇప్పుడు విన
ఇక్కడ కాళ్ళకాడ వచ్చేది ఇది సంఖ్యల సుడి.
సంకల్ సుడి అది కొనొచ్చా?
అది బిత్తుడు ఇక్కడి నుంచి ఇట ఇటు ఇదేస్తారు.
ఓకే.
ఇట్లా ఇది పెట్టినప్పుడు ఆ సుడి తగలకుండా మనం అందకుండా ఉంటే దానికి తప్పులేదు.
Okay. So half feet అదే బిత్తిడి.
దాని కిందికి కానీ దిగ అంటే అంటే ఇట్లా బిత్తుడి కంటే తక్కువగానే ఇది ఉంటే అది పట్టరు.
ఓకే ఓకే అంతేనా?
అది అందకుండా ఉండాలి, పట్ అప్పుడు పడతారు.
సుళ్ళు సుళ్ళు గురించి చెప్పిందా?
అది
సో విన్నారు కదా గైస్, ఏ సుడి ఉంటే ఏ విధంగా. ఇప్పుడు నా ఏ సుళ్ళు ఉంటే డైరెక్ట్గా ఇప్పుడు చూపించారు, ఓకే, డైరెక్ట్గా వ్యూవర్స్కి చెప్పండి, ఈ సుళ్ళు ఉంటే కొనకూడదు, ఈ సుళ్ళు ఉంటే కొనొచ్చని. కొననివి ఫస్ట్ ఏదో చెప్పండి. ఈ
కొనను కొన్నటువంటివి ఖచ్చితంగా వచ్చి కంటిపులి, అగ్నిమచ్చ, ఉరుబస్సుళ్ళు, పాడిసుళ్ళు ఇవైతే కొనరు.
కొనరు.
అవును, కొనేవాటి ఈ రొమ్మాసులున్నా ఓకే.
సో కొనేటివి.
ఇట్లా తమిళనాడులో అయితే ఈ మన తెలుగు కమ్యూనిటీకి అయితే గోపురం మీద ఇది ఉంటుంది కదా, ఈ గొడుగుసుడి, అదైతే ఓకే, అది అది కూడా పడతారు కొంతమంది, అదైతే పడతారు.
సో మన తెలుగు కమ్యూనిటీకే చెప్పండి. అది
కడమ కడమ అన్ని సుళ్ళు పడతారు. ఇవన్నీ ఈ నాలుగు సుళ్ళు మాత్రం ఖచ్చితంగా పడతారు.
ఓకే. సో విన్నారు కదా గైస్, మీకు ఈ వీడియో చూసి ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో అన్న పేరు అన్న పేరును సురేందర్ రెడ్డి.
నా పేరు సురేందర్ రెడ్డి, సంతబయలు గ్రామం, వెదురుకుప్పం మండలం.
ఓకే, సో చాలా అనుభవం అనమాట. గతంలో వ్యాపారం కూడా చేశారంట. సో చాలా అనుభవంతో మనం తెలుసుకున్నాము. సో ఈ డీటెయిల్ కానీ నచ్చినట్టయితే పక్కా షేర్ చేయండి, తెలియని వాళ్ళు తెలుసుకున్నట్టయితారు. చాలా మంది కన్ఫ్యూజన్ లోనే ఉన్నారు. ఇన్ని రోజులు నేను కూడా కన్ఫ్యూజన్ లోనే ఉన్నాను. ఈ రోజుతో నాకు క్లారిటీ అయితే వచ్చింది. అందుకైతే ఒకసారి thanks చెప్తున్నాను.
Thank you.
Video నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, పక్కా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం run With Vinay అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.